ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల దివ్యపాద పద్మములకు నమస్కారములు. నా పేరు Bhanu, మా ఊరు Madhanapalli, మాది పీలేరు కమిటీ. VEMANA జయంతి సందర్భంగా మాకు ఇవ్వబడినటువంటి పద్యము నిగూఢ తత్వార్థ బోధిని నుండి పద్యము ఆరు. నీరు కారమౌను నీరౌను కారంబు వాని వద్ద నిద్రపోవచ్చు, నీటిలో నుండ నిఖిల బ్రహ్మాండముల్ విశ్వదాభిరామ వినురవేమ. భావము: ఇక్కడ నీటిని ఆత్మగాను కారమును జీవాత్మగాను పోల్చారు. అందువల్ల నీరు నీటిని ఆత్మగా పోల్చడానికి కారణమేమనగా, నీరు ఏ పాత్రలోనికి వెళితే ఆ పాత్ర ఆకారమును సంతరించుకుంటుంది. అదేవిధంగా ఆత్మ ఏ శరీరమునైతే ధరిస్తుందో ఆ విధమైన ఆకారమును సంతరించుకుంటుంది అని మాకు అర్థమైంది. ఆత్మ జీవాత్మగా మారవచ్చు, జీవాత్మ ఆత్మగా మారవచ్చు. జీవాత్మ ఆత్మలో ఉన్నది ఎంతకాలమైనా ఉండవచ్చు, కానీ ఎంతకాలము ఆత్ జీవాత్మ ఆత్మలో ఉన్నది బయట ప్రపంచానికి తెలియదు. అందువలన వాని వద్ద నిద్రపోవచ్చు అని చెప్పారు. ఆత్మలోనే అఖిల బ్రహ్మాండము ఉన్నది. అందువల్లనే అందుకోసమే నీటిలో నున్న నిఖిల బ్రహ్మాండములు అని చెప్పారు. చివరగా పద్య మకుటము యొక్క భావము: విశ్వద అంటే విశ్వమును ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే ఓ జీవుడా వినుము అని అర్థము. నమస్కారం.